6 నెలల పాటు వేచి చూసిన చంద్రబాబు మారకపోతే మార్చేస్తానని అధికారులకు వార్నింగ్. వైసీపీకి అనుకూలంగా వ్యవహరించే వారిపై చర్యలు. వర్రా రవీందర్ రెడ్డిని వదిలేసిన ఎస్పీ హర్షవర్ధన్ రాజు బదిలీ. డీఐజీ ద్వారకా తిరుమలరావుకు క్లాస్ పీకిన చంద్రబాబు. ఇష్టానుసారంగా పోస్టులు పెట్టిన వారిపై యాక్షన్.
మళ్ళీ ఒకసారి హెచ్చరిస్తున్నా, మీరేమీ చేయలేరు. నేను ఒకటే దేశంలో ప్రపంచంలో ఉండే చట్టాలన్నీ కూడా అధ్యయనం చేస్తా, డెమోక్రటిక్గా ఆలోచిస్తా. ఈ ఆడబిడ్డల క్యారెక్టర్ అసాసినేషన్ చేయాలనుకుంటే కబద్దార్, జాగ్రత్తగా ఉండండి, మిమ్మల్ని వదిలిపెట్టే సమస్య లేదని హెచ్చరిస్తున్నా. హద్దులు దాటి ఇష్టానుసారంగా చేస్తే చేతగాదని ఉంటే మాత్రం అది జరగదు. ఆ విషయం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
శాంతి భద్రతల విషయంలో చంద్రబాబు సీరియస్ గా ఉన్నారా? 6 నెలల పాటు వేచి చూసిన సీఎం పోలీస్ బాసులకు సీరియస్ వార్నింగ్ ఇచ్చేశారా? శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వ్యక్తుల ఆట కట్టించనున్నారా? గత ప్రభుత్వంతో రాజుకుని తిరిగిన పోలీసులను దారిలోకి తెచ్చే పనిలో చంద్రబాబు నిమగ్నమయ్యారా? మాట వినకపోతే మార్చేస్తున్నారా? బదిలీలతో భయం పుట్టిస్తున్నారా? ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు వచ్చి 6 నెలలవుతోంది. ప్రభుత్వ అధికారులు, పోలీసులు, కింద స్థాయి సిబ్బంది ఇంకా వైసీపీ ప్రభుత్వ హయాంలో ఉన్నట్లే వ్యవహరిస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ విధుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరించవద్దని పోలీసులు, అధికారులను పదే పదే హెచ్చరిస్తున్నారు. అయినప్పటికీ అటు బ్యూరోక్రాట్లు, ఇటు జిల్లా స్థాయి, మండల స్థాయి అధికారుల్లో మాత్రం మార్పు రావడం లేదు. అటు వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలను హెచ్చరించారు. హద్దులు మీరితే చర్యలు తప్పవని క్లారిటీ ఇచ్చారు.
ఒక పద్ధతి ప్రకారం రాజకీయం చేస్తున్నాం. ఆ పద్ధతి ప్రకారం చేసే రాజకీయాన్ని మీరు ఆసరాగా తీసుకుని ఏం చేసైనా సరే బెదిరిస్తామని రౌడీలను పెట్టుకొని హత్యలు చేసే వాళ్ళని పార్టీలో చేర్చుకొని వాళ్ళ ద్వారా బెదిరిస్తే మాత్రం వాళ్లకు మీకు హెచ్చరిస్తున్నా, నేరస్తులు ఏ ముసుగులో ఉన్నా నేరస్తులుగానే ట్రీట్ చేస్తాం తప్ప నేరస్తుల్ని గౌరవస్తులుగా ట్రీట్ చేసే సమస్య ఉండదని మరొక్కసారి హెచ్చరిస్తూ,
అధికారులు, పోలీసులు మారతారని ముఖ్యమంత్రి chandrababu naidu కొన్ని రోజులు వేచి చూశారు. అయినప్పటికీ గత ప్రభుత్వంలో ఎలా నడుచుకున్నారో అలాగే వ్యవహరిస్తూ పోయారు. దీంతో chandrababu naidu చిర్రెత్తుకొచ్చింది. గంజాయి రవాణా, ఎర్రచందనం స్మగ్లింగ్, హత్యలు, అత్యాచారాల విషయంలో సీరియస్ గా ఉన్నారు. గంజాయిని నిర్మూలించాలని భావిస్తుంటే ఇంకా అక్రమ రవాణా జరుగుతుండడం ఆగ్రహం తెప్పించింది. దీనికి తోడు వైసీపీ అనుకూలంగా పోలీసులు, ఇతర అధికారులు వ్యవహరిస్తున్నట్లు పలు ఫిర్యాదులు వచ్చాయి. దీంతో చంద్రబాబు యాక్షన్ ప్లాన్ మొదలు పెట్టారు. పలువురు ఐఏఎస్లు, ఐపీఎస్లను మార్చేశారు. ఎర్రచందనం అక్రమ రవాణాకు కేర్ ఆఫ్ అడ్రస్ గా చిత్తూరు జిల్లాపై ఫోకస్ చేశారు. తిరుపతి ఎస్పీగా సుబ్బరాయుడును నియమించారు. ఆయన బాధ్యతలు చేపట్టిన తర్వాత 30 మంది పోలీసులకు నోటీసులు పంపారు. దాదాపు 20 మందిని సస్పెండ్ చేశారు. దీంతో సీఐల నుంచి కానిస్టేబుళ్ల దాకా దెబ్బకి దారిలోకి వచ్చారు. వైసీపీ సోషల్ మీడియా కార్యకర్త వర్రా రవీందర్ రెడ్డికి నోటీసులు ఇచ్చి పంపడంపై చంద్రబాబు సీరియస్ అయ్యారు. అరెస్టు చేయకుండా నోటీసులు ఇచ్చి తప్పించుకుని వెళ్లేలా సహకరించడంపై ఎస్పీ హర్షవర్ధన్ రాజుపై వేటు వేశారు. కడప నుంచి ఆయన్ను బదిలీ చేసి ఎస్పీగా విద్యాసాగర్ నాయుడును నియమించారు. కొన్ని రోజుల క్రితం డీఐజీ ద్వారకా తిరుమలరావును పిలిపించి క్లాస్ పీకినట్లు తెలుస్తోంది. ఆ తర్వాత డీజీపీ జిల్లా ఎస్పీలకు సీరియస్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడంతో వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలపై కేసులు పెట్టి అరెస్టులు చేస్తున్నారు. శాంతి భద్రతల విషయంలో రాజీ పడేది లేదని హెచ్చరించారు. ఎక్కడ అత్యాచార కేసులు నమోదైతే అక్కడికి హోంమంత్రి అనిత వెళ్తున్నారు. బాధితులను పరామర్శించి భరోసా ఇస్తున్నారు. 2014 నాటి ముఖ్యమంత్రిని కాదని 1995 నాటి సీఎంని చూస్తారని మంత్రులు, పార్టీ నేతలు, ప్రభుత్వ అధికారులకు డైరెక్ట్గా చెప్పారు చంద్రబాబు. అంటే 1995లో మాదిరిగా చంద్రబాబు వ్యవహరిస్తే అధికారులు, పోలీసులు, పార్టీ నేతలు ఉరుకులు పరుగులు పెట్టాల్సిందే. ఏ చిన్న ఘటన జరిగినా నిర్లక్ష్యంగా వ్యవహరించడానికి వీల్లేకుండా అప్పట్లో చర్యలు తీసుకున్నారు. చంద్రబాబుతో టెలికాన్ఫరెన్స్ అంటే అధికారులు ఫుల్గా ప్రిపేర్ అయి వచ్చేవాళ్లు. సరైన సమాచారంతో రాకపోతే అక్కడే అక్షింతలు పడేవి. అందుకే 1995 నాటి సీఎంను చూస్తారని పదే పదే వార్నింగ్ ఇస్తున్నారు. శాంతి భద్రతల వ్యవహారంలో చంద్రబాబుకు మంచి పేరుంది. హత్యలు, అత్యాచారాలు, ఫ్యాక్షన్ హత్యలను పూర్తిగా కంట్రోల్ చేశారు.